హలో అందరికీ, welcome back to our channel. నేను మీ అంచు. అయితే ఈరోజు గోరు చిక్కుడుకాయ పెసరపప్పు చాలా డిఫరెంట్ స్టైల్లో అచ్చం రెస్టారెంట్లో పెట్టేలాగా మీకు చూపిస్తానండి. ఈ చిక్కుడుకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుందన్నమాట. మన బాడీకి కావాల్సిన ఫైబర్ మొత్తం ఉంటుంది. కనీసం వారానికి 2 సార్లైనా తీసుకోవడానికి ట్రై చేయండి. చిక్కుడుకాయలు నీట్గా శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి ఉడకపెట్టేసుకోండి. ఆ తర్వాత అరకిలో చిక్కుడుకాయలకి 50 గ్రాముల పెసరపప్పు తీసుకున్నానండి. ఒక అరగంట పాటు వాటర్ వేసి నానబెట్టేసుకున్న తర్వాత 2-3 సార్లు కడిగేసి కొంచెం సాల్ట్ వేసి నేను చూపించినట్టుగా మరీ మెత్తగా కాదండి, పలుగు పలుగ్గా ఉడకపెట్టుకోవాలన్నమాట. బ్రేక్ చేస్తే కొంచెం హార్డ్గా బ్రేక్ అవ్వాలి. చూసారు కదా, ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కడాయి వేడెక్కాక కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసేసుకుని దోరగా వేయించుకుని ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉడకపెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం రంగు మారే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికోసం కావాల్సిన మసాలా నూరుకుందాము. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. చూసారా, చిక్కుడుకాయలు కొంచెం కలర్ మారింది కదా.
ఇప్పుడు
మిక్సీ జార్లో 12-13 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చా దంచేసుకోండి. మన చిక్కుడుకాయలు వేగే కదా, ఇందులో తగినంత సాల్ట్, కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పెసరపప్పులో వేసాం, ఉడకపెట్టేటప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసాం కదా, చూసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ దగ్గరకు వచ్చే వరకు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా లాస్ట్లో దించే ముందు వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా కదిలించేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, ఇంకా పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్.